కన్నీళ్లు పెట్టుకుంటూ కొద్దిసేపటి క్రితమే సమంత ఇంటికి చేరుకున్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. Tollywood star heroine Samantha Ruth Prabhu తండ్రి జోఫెల్ ప్రభు నిన్న మరణించడంతో ఈ విషయం కాస్త మరి ప్రతి ఒక్కరిని ఎంతో ఆవేదనకి గురి చేస్తుంది. ప్రస్తుతం సమంత తండ్రి ఇక లేరు అనే వార్త తెలిసి ఇప్పుడే తన ఇంటికి చేరుకున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుతం సమంత తండ్రి మరి హఠాత్తుగా ఇలా మరణించడం వెనుక కారణాలేంటి అంటూ కూడా ఆవేదనకి గురవుతున్నారు ప్రతి ఒక్కరు సైతం. మరి చాలా రోజుల నుంచి అనారోగ్యంతో బాధపడుతున్నారట మరి సమంత తండ్రి గారు. అయితే తను మరి సమంత ఇక షూటింగ్లో ఎంతో బిజీగా ఉంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. ముంబైలో తను షూటింగ్లో ఉన్న సమయాన ఈ వార్త తెలిసి ఎంతో ఆవేదనకి గురయ్యారు సమంత. మరి సమంత తండ్రి చాలా రోజుల నుంచి అనారోగ్యంతో గురవుతున్నారు. హఠాత్తుగా హార్ట్అటాక్ రావడంతో తను మరణించడం జరిగినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం మరి ఈ విషయం తెలిసి ప్రతి ఒక్కరూ ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. చాలా రోజుల నుంచి సమంత చాలా డిప్రెషన్కి లోనవుతున్నారని, సమంత మయోసైటిస్తో ఇబ్బంది పడుతున్నారని మరి ఈ విషయంపై అభిమానులు ఎంతో ఆవేదన చెందుతుంటే, మరోవైపు సమంత తండ్రి ఇక లేరు అనే వార్త తెలిసి ప్రతి ఒక్కరూ తట్టుకోలేకపోతున్నారు. మరి ఈ ఒక్కొక్కరిగా తన స్వగృహానికి చేరుకుంటూ ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. ప్రస్తుతం మరి చాలా కాలంగా సమంత షూటింగ్ నిమిత్తం కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటున్నారు. కొన్నాళ్ళుగా హైదరాబాద్లో, కొన్నాళ్ళుగా కేరళలో, ఇలా మరి చాలా తక్కువ టైం తన కుటుంబంతో గడిపాను అంటూ ఆవేదనకి గురవుతుంది సమంత. సమంతాని ఇలాంటి పరిస్థితుల్లో చూసి ప్రతి ఒక్కరూ ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. మరి ఇప్పుడే తన స్వగృహం కేరళకి చేరుకున్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. సమంతాని అలా చూసి ఎంతో ఎమోషనల్ అయ్యారట. ప్రస్తుతం సమంతకి మేము అండగా ఉంటాం, తన తండ్రి స్థాయిలో నేను నిల్చుంటాను అంటూ కూడా ప్రతి ఒక్కరూ ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తూ చెప్పుకుంటే కన్నీళ్ళు ఆగట్లేదనే చెప్పాలి.